ఘంటసాల గురించి చెప్పుకునేటప్పుడు అల్లూరి సీతారామరాజు సినిమాలోని ఓ పాట గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. తెలుగు వీర లేవరా అంటూ ప్రేక్షకుల గుండెల్లో దేశభక్తిని రగిల్చిన ఆ పాటను తన చివరి రోజుల్లో ఘంటసాలే పాడారు. అప్పట్లో జాతీయ అవార్డు సంపాదించుకున్న ఆ పాట ఘంటసాల గానమాధుర్యానికి మెచ్చుతునక. అలాంటి పాటలెన్నో.
వీరలేవరా దీక్షభూని సాగరా, తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఓహో దారుణ మారణ కాండకు తల్లడిల్లవద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుండి రద్దురా.
దారుణ మారణ కాండకు తల్లడిల్లవద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుండి రద్దురా.
నిదురవద్దు బెదరవద్దు, నిదురవద్దు బెదరవద్దు, నింగి నీకు హద్దురా.
పాట ఏదైనా ఘంటసాల గొంతులో పడిందంటే చాలు, అది సందర్భోచితంగా శ్రావ్యంగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడం ఖాయం. ఉదాహరణకు నాగేశ్వరరావుకి వివిధ చిత్రాల్లో ఘంటసాల పాడిన ఈ పాటల్ని చూడండి. రాజీ అనే మాటే లేకుండా ఆయా సందర్భాలకు తగ్గట్టు ఆయా ప్రాంతాల్లో ఆయా పాత్రల్లో ఘంటసాల గొంతు ఒదిగిపోయింది. ప్రేయసితో ఏకాంతంలో గడుపుతున్న నాయకుడైనా, ఆమెను ఆట పట్టిస్తున్న కథానాయకుడైనా, సమాజంతో నాకు పనేంటి అంటున్న యువకుడైనా ఘంటసాల పాడిన తీరు అమోఘం.
చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగ చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
ఉరుములు పెళ్ళ పెళ్ళ ఉరుముతూ ఉంటే, మెరుపులు తళ తళ మెరుస్తూ ఉంటే, మెరుపు వెలుగులో చెలి కన్నులలో బిత్తర చూపులు కనబడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది బలి బడాయి. గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది బలి బడాయి.
బుల్లి కారున్న షో.
చిట్టిపొట్టి కథలు చెప్పడంలోనూ ఘంటసాల శైలి అమోఘం. జీవితాన్ని తెలియజేసే అనేక గీతాల్లోనూ ఘంటసాల గొప్పతనం ఇట్టే అర్థమవుతుంది. ఘంటసాల గురించి చెప్పాలంటే ఎన్ని మాటలైనా చాలు. కేవలం ఆయన పాటలు చూపిస్తే చాలు, సంగీత జ్ఞానం ఉన్నవారికైనా లేనివారికైనా ఈ విషయం ఇట్టే అవగతమవుతుంది.
లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు. ఇప్పుడే చెబుతాయను కోబులమా, ఇప్పుడే చెబుతాయను కోబులెమ్మ. విసన్న చెప్పిన వేదం కూడా లేచింది, నిద్ర లేచింది.
కేవలం సినిమా పాటలే కాక ఎన్నో ప్రైవేటు గీతాల్ని ఘంటసాల పాడారు. ఘంటసాల గళం నుంచి జాలువారిన భగవద్గీత ఇప్పటికీ తెలుగువారి ఇళ్లలో నిత్యం మార్మోగుతూనే ఉంది. అవేగాక పుష్ప విలాపం, కుంతి విలాపం లాంటి ఎన్నో గీతాల్ని ఘంటసాల తన గొంతులో పలికించారు. వెండితెర సినిమా వనంలో పాటల పారిజాతాలు పూచినంత కాలం ఘంటసాల చిరస్మరణీయుడు, తిరస్మరణీయుడు, స్వరస్మరణీయుడు.